Hello friends, welcome to my channel. ఈరోజు నేను చేసే వంటకం బీరకాయ స్టఫ్డ్ మసాలా. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నేను మీడియం సైజ్ బీరకాయలను రెండు తీసుకున్నాను. ముందుగా సాల్ట్ వాటర్తో బీరకాయలను శుభ్రం చేసి ఉంచాను. ఈ బీరకాయలను ఈనులను పీల్ చేస్తే సరిపోతుంది. తొక్క మొత్తం తీయనవసరం లేదు. బీరకాయలను రౌండ్స్గా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయాలి. ఈ ముక్కల మధ్యలో ఉన్న పల్ప్ని రౌండ్గా రెండు వైపులా తీసుకోవాలి. ఇలా తీసిన పల్ప్ని పక్కన ఉంచుకోవాలి. ఇది కర్రీలో వాడతాము. నేను అన్ని వెజిటేబుల్స్ని వాటర్లో కళ్ళుప్పు, పసుపు వేసి క్లీన్ చేస్తాను. ఇలా చేయటం వల్ల కూరగాయల మీద ఉన్న కెమికల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేయాలి. టూ స్పూన్స్ ముందుగా వేగించుకున్న వేరుశెనగ గుళ్ళు, ఒక స్పూన్ కొబ్బరి, పన్నెండు వెల్లుల్లి రేకలు, పన్నెండు ఎండుమిర్చి, రెండు స్పూన్లు ధనియాలు వేసి ఇది మొత్తం గ్రైండ్ చేయాలి. దీనిలో వాటర్ వేయకుండా మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇలా గ్రైండ్ చేసిన మసాలాలో పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి బాగా కలపాలి. పసుపు, ఉప్పు, కారం మసాలాలో బాగా కలిసేంత వరకు కలపాలి. మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్లో రెండు వైపులా ఈ మసాలా పెట్టాలి. ఇలాగే అన్ని బీరకాయ ముక్కల్లో కూడా స్టఫ్ చేయాలి. లోపలికి వెళ్ళేంత వరకు నొక్కాలి. ఇలా మసాలా గట్టిగా నొక్కటం వల్ల ఆయిల్లో వేసిన మసాలా బయటికి రాకుండా ఉంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె వేసి కొంచెం జీలకర్ర వేయాలి. ఆ ఆయిల్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్న స్టఫ్డ్ బీరకాయ ముక్కలను వరుసగా అన్నీ పేర్చాలి. ఈ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అడుగువైపు పైకి వచ్చే వరకు వేపాలి. ఇలా రౌండ్గా మొత్తం బీరకాయ ముక్కలన్నీ కూడా వేగాలి. మధ్య మధ్యలో కలుపుతూ బీరకాయ ముక్కలు మసాలా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, మనం పక్కన ఉంచిన బీరకాయ పల్ప్ వేసి బీరకాయ ముక్కల్లో స్టఫ్ చేయగా మిగిలిన మసాలా అంతా దీనిలో వేయాలి. ఈ మసాలా అంతా బాగా వేగి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బీరకాయ ముక్కలను కలుపుతూ వేపాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. మసాలా పచ్చివాసన లేకుండా బాగా వేగితేనే ఈ మసాలాతోనే కర్రీ టేస్ట్ వస్తుంది.
ఇలా కలపటం వల్ల ముక్కలు బాగా వేగుతాయి. కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు పోయాలి. పాలు పోసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఉడకాలి. పాలు పోయటం వల్ల స్మూత్ టెక్స్చర్ వస్తుంది. అంతే, బీరకాయ స్టఫ్డ్ కర్రీ రెడీ. బీరకాయ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ కర్రీ రైస్లోకే కాదు, రోటీలో కూడా చాలా బాగుంటుంది. పైన కొత్తిమీర జల్లుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ curry ready. Please do like, share and subscribe.